నైవ దేవా మహాత్మానో నత్ర కార్యా విచారణ శరారామేణ తోత్కృష్ణ తోత్కృష్ణ చోత్కృష్ట ఉత్కృష్ట రుక్మ పుంఖాః పతత్రిణః సర్పాః పంచాననా భూత్వా భక్షయంతి స్మ రాక్షసాన్. మహాత్ములైన దేవతలెవ్వరూ జనస్థానానికి రాల, ఏకాడే ఒక్కడే ఏక్ నిరంజన్. ఈ విషయంలో అనుమానం లేదు. రాముడు ప్రయోగించిన బంగారు పొన్నులు రెక్కలు గల బాణ ఐదు తల సర్ప ఐదు తలల సర్పాలుల మారి రాక్షసులను భక్షించేశాయి. ఏన ఏన చ గచ్చంతి రాక్షసా భయకర్షితాః తేన తేన స్మ పశ్యంతి రామమేవ అగ్రతస్థితం ఇత్థం వినాశితం తేన జనస్థానం తవానఘ. భయం చేత కృషించిన రాక్షసులు ఏ మూలకు వెళ్ళి ఆ మూలని వాళ్లకు రాముడు ఎదట నిలిచి ఉన్నట్టు కనపడ్డాడు. అది దోషాలు లేని రాక్షస రాజా, ఆ రాముడు నీ జనస్థానాన్ని ఈ విధంగా సర్వసంహారం చేసి అకంపనవచస్తుత్వా రావణో వాక్యమబ్రవీత్ జనస్థానం గమిష్యామి హంతుం రామం సలక్ష్మణం. అకంపనుడి మాట విన్న రావణుడు రామలక్ష్మణుడిని చంపటానికి నేనే వస్తున్నాను రా జనస్థానానికి. అధైవ ముక్తే వచనే ప్రోవాచేద అకంపన శృణు రాజన్ యథావృత్తం రామస్య బల పౌరుషం. రావణుడి మాటలు విని అకంపనుడు ఇలా, రాజా, రాముడి బలపరాక్రమాలు పౌరుషం యథార్థంగా ఎలాంటివో తెలుస్తా చెబుతా ఇంకా వివరంగా. అప్పుడు కూడా రావాలనుకుంటే వెళ్ళాలనుకుంటే. అసాధ్య కువితో రామో విక్రమేణ మహాయశ అవగాయ అపగాయ సుపూర్ణాయ వేగం పరిహరేచ్చరై. కీర్తిగల రాముడు పరాక్రమం చేత జయించటానికి శక్యం కానివాడు. అతడు కోపిస్తే బాగా నిండా ఉన్న నది ప్రవాహం కూడా బాణాలతో ఆపివేసేట్టుగా కనపడ్డాడు. మా సతార నగ్రహ నక్షత్రం నభశ్చ అప్యవసారయేత్ అసౌ రామస్తు సీదంతి సీదంతీం నీ సీదంతీం శ్రీమాన్ అభ్యుద్ధ రేన్మహీం.
అయ్యో తండ్రి.
శ్రీమంతుడైన రాముడు తారలతో, గ్రహాలతో, నక్షత్రాలతో కూడిన ఆకాశాన్ని కూడా నశింప చెయ్యగలడు. కుంగిపోతున్న భూమిని పైకి లేపగలడు. భిత్వా వీరాం సముద్రస్య లోకానా ప్లావయేద్విభుః వేగం వాపి సముద్రస్య వాయుం వా విధమేచ్చరైః. ప్రభువైన రాముడు సముద్ర తీరాన్ని కావాలంటే బద్దలు కొట్టి లోకాలనన్నిటినీ అందులో ముంచెయ్యగలడు. సముద్ర వేగాన్ని, వాయువును కూడా బాణాల చేత నశింప చెయ్యగలడు. సంహృత్య వా పునర్లోకాన్ విక్రమేణ మహాయశ శక్తః న పురుష వ్యాఘ్రః స్రష్టుం పునరపి ప్రజా. గొప్ప కీర్తిగల ఆ పురుష శ్రేష్ఠుడు పరాక్రమం చేత లోకాలనన్నింటినీ సంహరించి మళ్ళా ప్రజలను సృష్టించటానికి కూడా సమర్థుడు. అది ఇక్కడ వాడు తెలుసుకున్న ఇది కిటు. నహి రామో దశగ్రీవా శక్యో జేతుం త్వయా రక్షసాం నాపి లోకేన స్వర్గ పావజ నైహి ఇవా. రావణ, రాముణ్ణి నువ్వు కాని నీ లంకలోని రాక్షసుల మొత్తంగా యుద్ధంలో పాపాత్ముడు స్వర్గాన్ని ఎలా జయించలేరు అలాగే జయించలేరు రాబాయ్ అన్న.
అయ్యో
నతం మధ్యమహం మన్యే సర్వైర్దేవాసురైరపి అయమస్య వధోపాయ తస్మ మైకం ఐ సత్మమైకమనఃశృణు. సమస్తమైన దేవాసురుడు కలిసిన రాముణ్ణి ఎదిరించటానికి కాని చంపటానికి కాని పనికిరారు, సమర్థులు కా. అతన్ని చంపటానికి ఒక ఉపాయం ఉంది, సావధానంగా విను. భార్యా సోత్తమ తస్యోత్తమాలోకే సీతానామ సుమధ్యమ శ్యామా సమవిభక్తాంగి స్త్రీరత్నం రత్నభూషిత. లోకంలో ఉత్తమురాలైన సీత అనే మంచి నడవడిక గల నడుము కల ఒక వనిత అతని భార్య. ఆమె యవ్వన మధ్యంలో ఆమె అవయవాలు ఎక్కువ తక్కువలు లేకుండా సమగ్రంగా విభజింపబడి స్త్రీ జాతిలో రత్నం. ఆ రత్నం అనేటువంటి దాన్ని నువ్వు కనుక పొందగలిగితే తేలిక. నైవ దేవీ న గంధర్వీ నప్సరా నాపిదానవి తుల్యా సీమంతినీ తస్యా మానుషేషు కుతో భవేత్. ఆమెతో సమానమైనటువంటి స్త్రీ దేవత స్త్రీ కాని దానవ స్త్రీలో కానీ లేవు. సమస్య మనుష్య స్త్రీలలో అస్సలు ఉండదు. తస్యాపహర భార్యాంత్వం ప్రమధ్యస మహావని సీతయా రహిత కామో కామి రామో హాస్యసి జీవితం. నువ్వు మహా అడవిలో బలాత్కారంగా అతని భార్యని అపహరించు. సీత మీద అత్యధిక ప్రేమ గల రాముడు సీత లేకపోవటం చేత ప్రాణాలతో బతక. అరోచయత తద్వాక్యం రావణో రాక్షసాధిప చింతయిత్వా మహాబాహు అకంప సమువా నమువాచ. రాక్షసరాజైన రావణుడికి ఆ మాటలు బాగా ఇష్టంగా అయిపోయాయి. అప్పుడు మహానుభావుడైన రావణుడు ఆలోచించి అకంపనుడితో ఇలా, నా బాఢం బాఢం కాల్యం గమిష్యామి ఏకః సారథినా సహ అనయిష్యామి వైదేహీం ఇమాం హృష్టో మహాపురీం. ప్రాతకాలంలో నేనొక్కడనే సారథితో కూడా వెళ్ళి సీతను ఆనందపూర్వకంగా మహాలంకకి తీసుకొని పెడతా. అధైవ ముక్త్వా ప్రయయౌ ఖరయుక్తేర రావణ రథేనాదిత్యవర్ణేన దిశ సర్వా ప్రకాశే. రాముడు ఇలా పలికి తర్వాత సూర్యుడు వంటి రంగు గల గాడిదలు కట్టిన రథం చేత అన్ని దిక్కులకు ప్రకాశింపచేస్తూ వెళ్ళాడు. స రథో రథో రాక్షసేంద్రశ్చ నక్షత్ర పథగో మహాన్ సంచార్యమాణః సుసుభే జలదే చంద్రమాయివ. నడువబడి ఆకాశంలోంచి సంచరిస్తున్న ఆ గొప్పదైన రావణ రథం మేఘంలో చంద్రుల్లాగా ప్రకాశ. స మారీచాశ్రమం ప్రాప్య తాటకేయముపాగమం నారీచేనార్చితో రాజా భక్ష్యభోజ్యై రమానుషై. రాముడు మారీచుని ఆశ్రమానికి వెళ్ళి వాణ్ణి కలిశాడు. మారీచుడు రాజైన రావణుడికి మనుష్యులకు దుర్లభమైన భక్ష్యాలు భోజ్యాలు ఇచ్చి తృప్తి చేశారు, పూజించారు. తం స్వయం పూజయిత్వాతు ఆసనేనోదకేన చ అర్ధోపహ్య సహితా వాచ మారీచో వాక్యమబ్రవీత్. మారీచుడు ఆ రావణునికి స్వయంగా ఆసనం ఉదకం ఇచ్చి సత్కరించి ఇలా అన్నాడు మాట. కచ్చిన్సుకులం కచ్చి కచ్చిత్సు కుశలం రాజన్ లోకానం వాక్షరేశ్వర అసం అసంకేనాథ జానే త్వం యతస్థూర్ణమిహాగతః.
రాక్షస ప్రభువా రాజా రామ రావణ, ప్రజలందరికీ క్షేమమేనా? నువ్వు శీఘ్రంగా ఇక్కడికి రావటంతో నాకు ఒకేదో సందేహం, డౌట్ కొడుతోంది. ఏదో తొందర పని ఉందని నేను ఊహిస్తున్నా, లేకపోతే రావుగా. ఏవ ముక్తో మహాతేజ మారీచేన స రావణ తత తతః పశ్చాదివం పశ్చాదిదం వాక్యం అబ్రవీద్వాక్యకోవిదః. మహాతేజశాలి మాటలలో నేర్పడి అయిన రాముడు రావణుడు మారీచుని మాటలు విని ఇలా అన్నాడు. అరక్షో మేఘతస్తాత రావణే అక్లిష్ట కర్మణ జనస్థానమవ పద్యం తత్సర్వం యధి నిపాతితం పశ్య మే కురు సాచివ్యం తస్య భార్యాపహారణి. మారీచా, శ్రమపడకుండా పనులు చెయ్యక గల రాముడు దండకారణ్యంలో రక్షణం కోసం నింపబడిన సైన్యాన్నంతా చంపేశాడు. చంపటానికి శక్యం కాని ఆ జనస్థానమంతా యుద్ధంలో అడ్రస్ లేకుండా పోయి, అందుకే ఆ రాముడి భార్యను అపహరించటంలో నువ్వే నాకు సాయం చెయ్యి. రాక్షసేంద్ర వద వచః శ్రుత్వా మారీచో వాక్యమబ్రవీత్ అఖ్యాతా కేన సీతా సా మిత్రరూపేణ శత్రుణ త్వయా రాక్షస శార్దూల కో న నందతి నిందితి నిందితః. మారీచుడా, అది సీతను ఇక్కడికి తీసుకురా అని సీతతో చెప్పిన వాడెవడో నాకు చెప్పు ముందు. సమస్త రాక్షస సముదాయం శిఖరం గొప్పతనాన్ని భగ్నం చెయ్యదలచుకున్నవాడు, నీ కొంప కూల్చేవాడు ఎవడు? ఈ సలహా చెప్తాను. ప్రోత్సాహయతి కశ్చిత్వాం నచ శత్రు అసంశయ ఆసీ విషయముఖా దంష్ట్రాముద్ధర్తుం చేచ్చతి త్వయా. నిన్ను ఇందుకు ప్రోత్సహిస్తున్న వాళ్ళెవరో కాదు, అతడు నిస్సంశయంగా నీ శత్రువయ్యి ఉండాలి. అతడు నీ చేత పాము నోటి నుంచి కోరను పీకించటానికి కోరుతున్నాడు. నువ్వు పాము, నీ కోర తీసేస్తే నువ్వు ఎందుకు పనికి? అట్లా కర్మణాకేన కైనాపి కాపథం ప్రతిపాదిత సుఖమసుప్తశ్చతే రాజన్ ప్రహృతం కేన మూర్ధని. రావణ, నిన్ను ఎవడు ఏ కార్యం నిమిత్తమై ఈ చెడు మార్గంలో పట్టిస్తున్నాడో నాకు అర్థం కావట్లేదయ్యా. సుఖంగా నిద్రిస్తున్న నీ తల మీద ఎవడో బాదాడు. విశుద్ధ వంశాభిజనాగ్రహస్థ తేజోమద సంస్థిత దోర్విషాణ ఉపేక్షితుం రావణనేహయుక్త ససంయుగే రాఘవ గంధహస్తి. రావణ రాముడనేటువంటి మదగజం యుద్ధంలో కన్నెత్తి చూడటానికి కూడా దానికి ఎవరికి శక్యం కాదే. పరిశుద్ధమైన వంశ బంధుజనం అనేవే దాని తొండం, తేజస్సే మదం, బలమే దాని బాహువులు దంతాలు. అసౌ రణాంతస్థితి సంధివాదో విదగ్ధ రక్షో మృగః నృసింహ సప్తస్త్వయా బోధయితుం స నయక్తః శరాంగపూర్ణో నిశితాసి దంష్ట్రః. నిద్రిస్తున్న రాముడనే ఈ సింహాన్ని లేపటం నీకేం మంచిది కాదురా, నీ వంశనాశనం. యుద్ధంలో నిలవటం అనేదే దీని దీని నడుముకు పట్టుకున్నటువంటి తో చుట్టుకొన్న తోక. ఆయనకి ఎప్పుడు గెలుపే కనుక ఓటమి లేదురా. అది శరాలనే గోళ్ళు మొదలై అవయవాలతో పరిపూర్ణంగా ఉంది ఆ సింహం. ఖడ్గా ఖడ్గాలే దాని కోరలే ఖడ్గాలు. ఆ నేర్పు గల రాక్షసులనే లేళ్లని చంపే ఇది మంచి మదించిన నేర్పు ఉన్నటువంటి ఎక్స్పర్టైల్లో అనుకునేటువంటి రాక్షసున్నే చంపే గొప్ప పోలిక వాల్మీకి చెప్పింది. ఈ రాముడనే సింహాన్ని లేపటం మంచిది కాదబ్బాయి. రణమధ్యంలో నిలవటం అనేదే దాని నడుముకు చుట్టుకొన్న తోక ఆ వేదికి సింహాన్ని. అది శరాలు బాణాలనే గోళ్ళు మొదలైన అవయవాలతో మంచి దట్టంగా దిట్టంగా. ఖడ్గాలే దాని కోరలున్నాయే, సింహం కోరలు ఖడ్గాలు కత్తులు. అది నేర్పుగల రాక్షసులనేటువంటి లేళ్లను నవిలేస్తుంది. కనుక నీ రాక్షసులంతా లేళ్ళు సింహం ముందు పనికొస్తారా? చాపార చాపానహారే భుజవేగ పంక్తే శరోర్మిమాలే సుమహాహ అవోగమే నరామ పాతాళ ముఖేతి మోఘోరే ప్రస్కందితుం రాక్షసరాజయుక్తం. రాక్షసరాజ, అతి భయంకరమైన రాముడనే పాతాళ ముఖంలో జారి పడటం నీకు మంచిది కాదురా.
ధరస్సే దానిలోని మొస పాతాళంలో భుజ బలంగల వేగమే దాని వంశం, శరాలే దాని తరంగ పంక్తులు అల, గొప్ప యుద్ధమే దీనిలోని జల ప్రవాహం. ప్రసీదలంకేశ్వర రాక్షసేంద్ర లంకాం ప్రసన్నో భవ సాధు గచ్చ త్వం స్వేషు దారేషు రమస్వ నిత్యం రామః సభార్యో రమతాం వనేషు. లంకాధిపతి అయిన రాజా రాక్షస రాజా రామ రావణ అనుగ్రహించు, కోపం తెచ్చుకో, బాగా లంకకు వెళ్ళు, ప్రసన్నుడవు, నువ్వు రోజు నీ భార్యతో క్రీడించు. రాముణ్ణి తన భార్యతో వనంలో సుఖంగా ఉండని, ఎందుకు లేనిపోని కొరిమితో తలగొక్కుంటావురా. ఏవ ముక్తో దశగ్రీవో మారీచేన సరావణ న్యవర్తత పురీం లంకాం వివేశ చ గృహోత్తమం. ఎత్తాక్షే శ్రీమద్రామాయణే వాల్మీకయే ఆది కావ్యే అరణ్యకాండే ఏకత్రింశ సర్గ. పది కంఠాలు గల రావణుడు మారీచుడి మాటలు విని లంకకు తిరిగి వెళ్ళి తన గృహప్రవేశం చేశారు. ఈ శ్లోకం ఎందుకో ప్రక్షిప్తం, ఎవడో దీన్ని చేర్చారు అంటున్నారు ఆయన. జగత్సంహర్త అని సముద్రాన్ని నిలుపుతాడని చెప్పడం చేత భవిష్యత్తులో సేతుబంధం చేస్తాడని రాముడే పరమాత్ముడని దీనిలో సూచితమవుతోందని ఆయన చెప్పారు. తర్వాత ఇరవై ముప్పై రెండు ద్వాత్రింశ తత శూర్పణఖ రాముడి దగ్గరకి రావడం. తత శూర్పణఖా దృష్ట్వా సహస్రాణి చతుర్దశ హతాన్యేకేన రామేణ రక్షసాం భీమకర్మణం దూషణం చ ఖరం చైవాహతం త్రిసరసాధ దృష్ట్వా పునర్మహానాదం ననాద జలదో యథా. శూర్పణఖ భయంకరాలైన పనులు చేస్తూ పద్నాలుగు వేల మంది రాక్షసులు త్రిశిరుల దూషణుణ్ణి ఖరుణ్ణి ఒక్క రాముడు చంపేయటం చూసి మేఘంలాగా చాలా బిగ్గరగా అరిచింది. దానికి ఎక్కడో కాలిందంటమే. సా దృష్ట్వా కర్మ రామస్య కృతమన్యై సుదుష్కరం జగామ పరమోద్విగ్న లంకాం రావణ పాలితాం.
మరుత్తులను దేవతాగణాల చేత సమీపంలో కూర్చొని సేవింపబడుతున్న దేవేంద్రుడిలా దగ్గరలో కూర్చున్న మంత్రుల చేత సేవింపబడుతున్న ప్రజ్వరిల్లుతున్న తేజస్సు గల రావణుండి శూర్పణఖ రాజభవన అగ్రంలో చూసేది. అసీ ఆసీనం సూర్య సంకాశం కాంచనే పరమాసనే రుక్మ వేదిగతం ప్రాజ్యం జ్వలంతమివ పావకం. సూర్యుడితో సమాన తేజస్సు గల రావణుడు బంగారు సింహాసనం మీద కూర్చున్నారు. అధికమైన నెయ్యి హోమం చెయ్యటం చేత ప్రజ్వరిల్లుతున్న బంగారు వేదిక మీద అగ్ని ఎలా ప్రచండంగా ప్రకాశిస్తుందో అలా ఉన్నారట వాడు. దేవగంధర్వ భూతానాం ఋషీణాంచ మహాత్మనాం అజేయం సమరే శూరం వ్యాత్తాన అవి వ్యాత్తాన అమివాంతకం. సూర్యుడైన రావణుడు యుద్ధంలో దేవతలు కాని గంధర్వులు కాని భూతాలు కాని మహాత్ములైన ఋషులు కాని జయింపలేరు. అతడు నోరు తెరుచుకుంటే యముడులాగా ఉంటాడు. దేవాసుర విమర్దేషు వజ్రాశనికృత వ్రజం రణం ఐరావత నిపాశ నిపా నిశాణాగ్రై ఉత్కృష్ట క్షీణ పక్షసం. రావణుడుకు దేవాసురుల యుద్ధంలో అనేకసార్లు వజ్రహస్తహారాల చేత గాయాలు తగిల ఐరావతం దంత అగ్రాల చేత పొడవగా అతి శరీరం మీద దెబ్బలు కాయలు కాసి ఉన్నాయి రావణుడికి ఇదంతా. వింశద్భుజం దశగ్రీవం దర్శనీయ పరిచ్ఛదం విశాలవక్షసం వీరం రాజలక్షణ శోభితం. విశాల వక్షస్థలంగా వీరుడైన రావణుడు ఇరవై భుజాలతో పది తలలతో రాజలక్షణాలతో ప్రకాశిస్తున్న అతడి దగ్గర ఉన్న ఛత్ర చామరాదులు వేస్తున్నటువంటి వాళ్ళు అందరూ కూడా చాలా సుందరంగా ఉన్నారు. స్నిగ్ధ వైడూర్య సంకాశం తప్త కాంచానకుండల సుభుజం శుక్రరహసనం మహాస్యం.
ఆ, రమ్మన్నారంటగా పేరంట ఫోన్ చేశారు.
సర్వతోమం సర్వతోపమం రావణుని శరీర కాంతి నున్నని వైడూర్య మాణిక్యాలు గల కాంతిలాగా. ఇగో ఏయ్
అమ్మ తీసుకో.
ఇటు సరిపోయిందా? తగ్గినట్టుంది.
తగ్గిని తగ్గిని వెయ్య.
ఎంత? ఇక్కడే పెట్టాను.
ఒకసారి చూసుకోండి లేకపోతే.
లెక్కలా నాకు నేను లెక్కేసే పెట్టా. అది థియేటర్లో బుద్ధిలో కూడింది.
చదువుతున్నారుగా లేదా మధ్యాహ్నం వచ్చేదానిగా నాకు ఏరమ్మ చెప్పింది.